ఇంతలో యుద్ధరంగానికి దూరంగా ఎగురుతున్న గరుడ పతాకాన్ని చూసిన యాదవ సైనికులు హర్షధ్వానాలు చేశారు. వారి హర్షధ్వానాలకు కృష్ణుడు వస్తున్నాడని తెలుసుకున్న యాదవ వీరులు శరవేగంతో కృష్ణుడి వద్దకు చేరుకుని సాల్వుడి సౌభ విమానం గురించి వివరించారు. ప్రద్యుమ్నుడు మూర్ఛిల్లడంతో తిరిగి వెళ్ళిపోదామనుకున్న సాల్వుడు కృష్ణుడు రావడం గమనించి తిరిగి యుద్ధాన్ని మొదలుపెట్టాడు. కళ్ళెదురుగా తన స్నేహితుడి ప్రాణాలు సంహరించిన కృష్ణుని చూసి సాల్వుడు పట్టరాని ఆగ్రహంతో తన విమానం నుంచి బాణాల వర్షం కురిపించాడు. కృష్ణుడు ఆ బాణాల వర్షాన్ని అడ్డుకుని సాల్వుడి విమానంపై శరపరంపరను కురిపించాడు. కృష్ణుడి బాణాలు సాల్వుడి విమానాన్ని కారుమబ్బుల్లా కమ్మేశాయి. యుద్ధభూమిలో ఎవరెక్కడ ఉన్నారో తెలియక సాల్వుడు అయోమయంలో పడ్డాడు. కృష్ణుడి యుద్ధాన్ని అరికట్టాలంటే ముందుగా అతని రథసారథి ప్రాణాలు సంహరించాలని తలచిన సాల్వుడు తన మాయాస్త్రాన్ని ఉపయోగించాడు. సాల్వుడి మాయాస్త్రాన్ని గమనించిన కృష్ణుడు తన బాణాలతో ఆ మాయాస్త్రాన్ని నాశనం చేశాడు. తన మాయాస్త్రం వ్యర్థం అవడంతో సాల్వుడు ఆగ్రహంతో రగిలిపోయి కృష్ణుడిపై కొన్ని లక్షల పదునైన బాణాలను కురిపించాడు.